నుంచి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా పేదవాడి గురించి ఆలోచిస్తుంది. ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలి అనే ఒక ఆలోచనతోటి కిలో 2 రూపాయల బియ్యం పథకం మొట్టమొదటిగా దేశంలో ప్రవేశపెట్టారు. తర్వాత అన్నగారి పేరు మీద చంద్రబాబు నాయుడు గారు ఏ ఆదరణ లేని అనాథల కోసం, మరి కష్టపడే కార్మికుల కోసం ఈ అన్నా క్యాంటీన్ని కేవలం 5 రూపాయలతోటి భోజనం అందించే ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని, ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకుంటే, ఈ దుర్మార్గపు వైసీపీ పరిపాలన అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ రద్దు చేశారు. అంతేకాదు, తెలుగుదేశం పార్టీ మీద, అన్నగారి మీద అభిమానంతో మరి కొన్ని చోట్ల తెలుగుదేశం పార్టీ స్వచ్ఛందంగా ముందుకొచ్చేసి అన్నా క్యాంటీన్లో రన్ చేయాలనే ప్రయత్నం చేసినప్పుడు కూడా వాటిని నిర్దాక్షిణ్యంగా, నిస్సిగ్గుగా మరి కూల్చివేసిన సంఘటనలు ఈ రాష్ట్రంలో కోకొల్లలు. మేము మా నాయకుడు చెప్పిన మీద సంయమనం పాటిస్తూ వైసీపీ కార్యకర్తలని కూడా పోవద్దు అని చెప్పేసి చెప్తా ఉన్నాం. వాళ్ళు బుద్ధులు మార్చుకోకుండా ఇప్పటికి కూడా కొన్ని చోట్ల అక్కడక్కడ ఇచ్చేస్తా ఉన్నారు. ఈ మాజీ శాసనసభ్యుడు ఆ రోజు చేసిన దానికి కౌంటర్ ఇవ్వాలంటే మాచర్ల అగ్నిగుండం అయి ఉండేది. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ కాబట్టి మా నాయకుడు చెప్పిన మాట మేము చెప్పిన మాట మా కార్యకర్తలు, నాయకులు సంయమనంతో వ్యవహరించబట్టి ఈరోజు మాచర్ల నియోజకవర్గం ఇంత ప్రశాంతంగా ఉంది. అక్కడక్కడ దాడులు, చిన్న చిన్న దాడులు వాళ్ళు ప్రొవోక్ చేస్తూ ఉన్నారు. నా మీద కూడా కొంత అసంతృప్తి ఉండొచ్చు. ఎందుకంటే 20 సంవత్సరాల కష్టాలు, బాధలు, నష్టాలు, కన్నీళ్లు అవన్నీ కూడా కార్యకర్తలు భరించారు, పార్టీ కోసం త్యాగం చేశారు. కానీ మనం 5 సంవత్సరాలు కాదు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఈ ఉమ్మడి ప్రభుత్వం దీర్ఘకాలికంగా కొనసాగాలి అంటే మనం కొంత సంయమనం పాటించాలి. పార్టీ అధినాయకుడి అడుగుజాడల్లో నడవాలి. ఒక్కటి మాత్రం చెప్తున్నా, మా కార్యకర్త మీద, నాయకుల మీద ఈగ వాలినా సహించం. ఇప్పటి వరకు పోలీస్ శాఖ అనేక నిర్బంధాలు, అనేక రకమైన వేధింపులు, సాధింపులు, తప్పుడు కేసులతోటి వేధించారు. పోలీస్ శాఖలో ఉన్న వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, ఈరోజు కూడా మీరు కొంతమంది ఇంకా బుద్ధులు మార్చుకోలేదు. మీ తప్పులన్నీ మేము గమనిస్తున్నాము, మేము కళ్ళు మూసుకొని లేమని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఏ కేసులు అయితే ఆ రోజు అన్యాయం జరిగినావో వాటన్నిటినీ కూడా రీఓపెన్ చేపిస్తాము. ఇక్కడ జరిగిన అరాచకాల మీద ఎంక్వైరీ లేపిస్తాము. ఒక పంచాయతీ సర్పంచ్ దగ్గర నుంచి గ్రామ నిధుల్ని కూడా ఏ విధంగా వీళ్ళు దోపిడీ చేశారో ఇవన్నీ కూడా మా దృష్టిలో ఉన్నాయి. ఎక్కడైనా సరే, ఏ అధికారైనా సరే ఫైల్ మిస్ అయింది అంటే వాడిని శాశ్వతంగా ఈరోజు ఉండాల్సిన ఫైల్స్ ప్రతి ఆఫీసులో కూడా ఉండాల్సిన ఫైల్ ఏదైనా రేపు మిస్ అయిందని చెప్తే మాత్రం వాళ్ళు ఉద్యోగంలో కూడా ఉండరని కూడా ఈ సందర్భంగా చెప్తాను. ఈ మాచర్ల పట్టణం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. నేను గత 15-20 సంవత్సరాలుగా చూస్తున్నాను. మరి ప్రభుత్వ పరంగా ఇక్కడ జరిగిన అభివృద్ధి ఎక్కడా కనిపించడం లేదు. ఈరోజు కూడా దౌర్భాగ్యం ఏంటంటే పేదవాడు నెలకి 500 నుంచి 1000 రూపాయలు ఖర్చు పెట్టి మరి ఇంటి అవసరాల కోసం నీళ్ళని కొనుక్కునే దుస్థితి ఈ మాచర్ల పట్టణంలో ఉంది. వీలైనంత త్వరలో ఒక సంవత్సరం, సంవత్సరంన్నర కాలంలో ప్రతి ఇంటికి కూడా వాడుక నీరు, తాగునీరు ఇచ్చే కార్యక్రమాలు చేపడతాం. అలాగే డ్రింకింగ్ వాటర్ ఏదైతే ఫిల్టర్ వాటర్ ఈరోజు ప్రజలు కొనుక్కుంటున్నారో వాళ్ళని మినిమం మెయింటెనెన్స్ ఖర్చుతోటి వాళ్ళకి అందించే ఏర్పాట్లు చేస్తాం. పట్టణాన్ని ఆధునీకరిస్తాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీని అఖండమైన మెజారిటీతోటి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒక గొప్ప మ్యాండేట్ ఇచ్చిన మాచర్ల పట్టణ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా తరఫున, మరి రాష్ట్ర ప్రభుత్వం తరఫున, చంద్రబాబు నాయుడు గారి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.